హుస్నాబాద్ పట్టణంలోని తిరుమల గార్డెన్స్లో వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ కాటమయ్య రక్షక కవచముల safety kit పంపిణీ కార్యక్రమం. ముఖ్య అతిథిగా హాజరై రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. కల్లు గీతా కార్మికులకు కాటమయ్య రక్షణ కవచాలు పంపిణీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత వెంకన్న, సిద్దిపేట గ్రంథాలయ chairman Kedam Lingamurthy, single window chairman Shivayya, కౌన్సిలర్లు, డిపిఓ, ఆర్డీఓ, బీసీ సంక్షేమ అధికారి, ఇతర అధికారులు, ముఖ్య నేతలు. మంత్రి పొన్నం ప్రభాకర్. ఐఐటి ఇంజనీర్లు దీని మీద పరిశోధన చేశారు. తాటి చెట్టు నుండి పడి గీతా కార్మికులు చనిపోతున్నారని ఈ కాటమయ్య కిట్ తయారు చేశారు. ఈ కిట్ను ప్రాణాలు రక్షించడానికి ఉపయోగపడుతుందని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయాం. స్వయంగా ఆయనే అబ్దుల్లాపూర్ మెట్లో ఈ కీట్ల పంపిణీ కార్యక్రమంలో ఎలా పనిచేస్తుందని అక్కడే తాటి చెట్లు ఎక్కి దీనిని ముఖ్యమంత్రి గారికి వివరించారు. తాటి చెట్టు ఎక్కే ప్రతి వ్యక్తికి ఈ కిట్ ఇస్తాం. క్షేత్రస్థాయిలో శిక్షణ ఇచ్చే దగ్గర ఎక్కడ జాప్యం జరగకూడదు. ప్రభుత్వంతో పాటు శాసనసభ్యుని నిధులు, పార్లమెంటు సభ్యుని నిధులు కూడా వెచ్చించి కాటమయ్య రక్షణ కవచాలు పంపిణీ చేస్తున్నాం. వృత్తిలో ఉన్నవారికి రక్షించుకోవడంతో పాటు భవిష్యత్లో పిల్లలను ఉన్నత చదువులు చదివించి వారు ఉన్నత శిఖరాలు పొందేలా కష్టపడాలి. తాటి చెట్లు ఎత్తు తక్కువ ఉండేలా కూడా శాస్త్రీయ పరిశోధనలు జరుగుతున్నాయి. రోడ్ల మీద వేరే చెట్లు పెడితే ఎలాంటి ఉపయోగం లేదని ముఖ్యమంత్రి గారు కలెక్టర్ల కన్ఫరెన్స్లో చర్చించారు. యాభై శాతం చెట్లు తాటి ఈత చెట్లను కాలువలు, రోడ్ల పక్కన, చెరువుల గట్లపైన ఇవి నాటాలి. ప్రతి ఒక్కరూ పది మొక్కలు నాటాలి. ప్రభుత్వ స్థలాల్లో, కాలువల్లో గట్లపైన తాటి ఈత వనాలను నాటాలి. మీకు స్థలం ఉంటే మీకు బోర్లు వేపిస్తా, చెట్లను నాటి కాపాడుకోవాలి. బోర్ వేసే ప్రతిపాదన ఇవ్వండి, వెంటనే వేపిస్తా. ఎక్స్ గ్రేషియా పాత బకాయిలు విడుదలయ్యేలా చూస్తా. మిగిలిన వారికి కూడా త్వరలోనే కాటమయ్య రక్షణ కవచాలు పంపిణీ చేస్తాం. గీతా కార్మికులకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తాం. కాటమయ్య రక్షణ కవచం మన కుటుంబాలకు రక్షణ. ట్రైనర్ చెప్పినవి పాటించాలి. ప్రమాదం జరగకుండా ఎలా ఉపయోగించాలి అని వాటిని ఇప్పటికే శిక్షణ తీసుకున్నారు. దానిని జాగ్రత్తగా వాడుకోవాలి. ప్రమాదాలు జరిగిన గీతా కార్మికులు చనిపోకుండా ఇది ఉపయోగపడుతుంది.
ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. మార్చ్ తరువాత గీతా కార్మికులకు మోపెడ్లు ఇస్తాం.
అంటే ఒక జానడు, జానడు అంటే పెద్ద అంటే పెద్ద రెండు క్వింటాల వెయిట్ను ఆపగలిగే శక్తి ఉంటుంది. ఈ బెల్ట్ కూడా పదిహేను క్వింటాల ఆపగలిగే శక్తి ఉంటుంది. వీటి మీద మనము ఏ విధంగా కూడా అనుమానం పడవలసిన అవసరం లేదు. ఇది ఈ నాలుగు వస్తువులు, ఇది ఒక తాడు, ఇది రోప్ అంటారు మన భాషలో తాడని చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీనిని కనుక ఈ ఎనిమిది అనే ముడిని వేసుకున్న తర్వాత మరి ఈ బెల్ట్కు ఈ విధంగా కింది నుండి తీసుకొని మళ్ళా డబుల్ ఎనిమిది వచ్చే విధంగా చేసుకున్నట్లయితే ఎప్పటికీ తీయవలసిన అవసరం లేదు. కేవలము మనం తాళ్ళు ఎప్పుడు అయిపోయిన తర్వాత ఈ విధంగా ఒకసారి రెండు చేతులు కూడా ఈ విధంగా అనుకొని ఇది కిందికి తీసుకోవచ్చు ఈజీగా. ఈ విధంగా అంటే అల్క అందరికీ అనుమానం ఏముందంటే గంటలు పడుతుంది తాడు చేతికి అల్లకొచ్చిన వాళ్ళు ఎంతసేపు ఉంటారు అని, ఎంత టైం పట్టింది మనకి ఇడవడానికి, తీసి పక్కన పెట్టుకోవచ్చు. మళ్ళా వచ్చి దీన్ని దొరుకుకొని పైది ఫస్ట్ టైట్ చేసుకొని ఈ విధంగా టైట్ చేసుకొని మళ్ళా కింది టైట్ చేసుకున్నట్టయితే ఈజీ. ఇది ఒక్కసారి ఇప్పుడు ఇటు మిగిలిన ఇట్లా మనం ముడి కూడా మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. భాగంలో కుడి పక్కకు ఒక జానడు, ఒక క్లాంపు, మరి ఇటు నుండి ఒక ఎడమ భాగము ఒక క్లాంపు విడి చేసుకొని ఇదే విధంగా ఈ విధంగా కొలికిడి ఏ విధంగా ఉందో ఈ నట్ బోల్ట్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకొని ఇట్లా ఈ విధంగా ఇటు తాడుని ఇటు తీసి ఇటు వచ్చిన తర్వాత ఈ విధంగా ఈ నుండి మనకు అర్ధ బారెడు తీసుకొని ఇక్కడ ఎనిమిది వచ్చే విధంగా ముడేసుకొని చూడండి, ఈ విధంగా చేస్తే ఎనిమిది అనే ముడి వస్తుంది. ఆ తర్వాత ఈ బెల్ట్ నుండి కింది భాగం నుండి ఏర్పాటు చేసుకున్నట్టయితే ఇది ఏ విధంగానైతే ఇటు వచ్చిందో దాన్ని వెంబడించినట్టయితే మళ్ళా ఎనిమిది ముడి వస్తుంది. ఈ విధంగా డబుల్ ఎనిమిది అనే ముడి వస్తుంది. ఇది మిగిలింది ఎంతసేపు ఇట్లా ఇట్లా అంటే వస్తుంది, లూజ్ అయిపోయింది. దీన్ని ఈ విధంగా అంటే లూజ్ అవుతుంది. తాటి చెట్టు ఎక్కే ముందు తాటి చెట్టుకు మోపు పెట్టిన తర్వాత దీనిని ఇగో ఈ విధంగా ఏర్పాటు చేసుకొని మరి అయిందా, టైట్ అయిందా? ఎన్ని నిమిషాలు పట్టింది, ఎన్ని సెకండ్లు పట్టింది, గంటలా కొంటలా? మా అది తాటి కళ్ళు తాగే వాళ్ళు వచ్చిండ్రు, ఇవేందో తెచ్చిచ్చిండ్రు ప్రభుత్వం, ఏ గంటలు గంటలు పడుతుందని చెప్పి బాధపడుతున్నారు మా వాళ్ళు. అంత బాధపడవలసిన అవసరం లేదు. క్షణాలలో చేసుకునే పని ఎబిలిటీని కూడా విస్మరించకండి. మనము అడ్జస్ట్మెంట్ అనేది ఈ లెంత్ను అడ్జస్ట్ చేసుకోవడం ముఖ్యం. ఆ లెంత్ అనేది కింద మోపు ఏది మన మాకు దొడ్డుంటుంది, ఆ దొడ్డున్న కాడ పెట్టుకోకుండా ఒక రెండు మూడు జంగల పైన కనుక ఎక్కినాక పెట్టుకున్నట్టయితే మనం ఎప్పుడు కూడా దీన్ని లూజ్ చేసుకున్నాడు ఇటు జరపడాలు. ఆ కొద్దిగా పైకి రెండు మూడు జంగలు ఎక్కిందంటే మామూలుగా ఉండేటువంటి ఆ తాటి చెట్టు ఆ స్థాయిలో పెట్టుకున్నట్టయితే ఎక్కచ్చు దిగచ్చు, మనకి ఎలాంటి ఎఫెక్ట్ లేదు. నేను ప్రతిరోజు దీన్ని వాడుకుంటున్నా. నాకు ఇంకా ప్రభుత్వం ఇయ్యలే కానీ ట్రైనర్గా ఇచ్చింది కాబట్టి దీన్ని ఉపయోగించుకొని మనకి ఎంతవరకు పనిచేస్తుంది. మరి దీన్ని ఇటు పట్టుకోవాలి అటు పట్టుకోవాలి, అట్లా కూడా ఎక్కుడు దిగుడు లేట్ అవుతుంది అనే కొంత భావన కూడా ఉన్నది. అట్లా ఏం లేట్ కాదు. ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. మేము ఒక్కటే చేత ఎక్కుతాం కదా, ఒకటే చేత ఇట్లా పట్టుకొని ఇట్లా ఎక్కండి. ఇది పట్టుకుని కూడా ఏం అవసరం లేదు, దిగేటప్పుడైనా ఎక్కడైనా ఎప్పుడైనా దీన్ని పట్టుకుంటే సరిపోతుంది.
ఈ ఇందులో కానీ ఇందులో కానీ ఏళ్ళు కానీ పెట్టకండి. ఒకవేళ మనం చెప్పి మనం కిందికి జారం, అన్ని సరి చేసుకొని కిందికి జారం పట్టుకుంటే సరిపోతుంది. చూసిరా? ఈ విధంగా పట్టుకోండి, గిన్నె గిన్నె ఏళ్ళు పెట్టకండి. ఇగో ఇదే విధంగా పిడి చేసుకున్నట్టు ఇది విడిపడ్డప్పుడు ఏమవుతుంది, ఇది సెంటర్కి వచ్చేస్తుంది, తాటి చెట్టుకు లాక్ అయిపోతుంది. ఇంకా ఇది ఎక్కువ పడుకున్నట్టయితే ఒక్క పక్కకు వస్తుంది, మన తాళ్ళు వంకర టింకర కూడా ఉండడం జరుగుతుంది. ఈ ఒక్క పక్కకు కనుక మనం జారినట్టయితే కింది పక్కకి వెళ్ళిపోతాం, మళ్ళీ మీది పక్కకు రావడం కూడా ఇబ్బంది అవుతుంది. మనం అందుకే దీనికి దగ్గర పెట్టుకున్నట్టయితే
ట్రైనింగ్ తీసుకోవాలి, ఇది తీసుకోవాలి. కానీ మారో.
ఈ విధంగా పెట్టుకున్నట్టయితే ఇది లాక్ అయ్యేటప్పుడు సెంటర్కి వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఏర్పాటు చేసుకొని ఏమి ఇబ్బంది లేదు. నేను ప్రతిరోజు తాళ్ళు ఎక్కి వస్తున్నా, ఇవాళ కూడా తాటి చెట్లే ఇక్కడి ఇక్కడికి రావడం జరిగింది. దయచేసి దీన్ని అర్థం చేసుకోండి, ఖచ్చితంగా వాడుకోండి. మీకు ఎవరికైనా తెలియకపోతే నా నెంబర్ తీసుకోండి, నన్ను పిలవండి, నేను ఎవరికైనా వచ్చి మీకు వివరంగా చెప్తా. కానీ వాడుకోకుండా మొన్న సుందరగిరిలో తాటి చెట్టు నుండి పడి చనిపోవడం జరిగింది, మొన్న మానకొండూరులో పడి చనిపోవడం జరిగింది. ఈ కాటమయ్య రక్షణ కవచం వచ్చింది, మన ప్రాణాలు రక్షిస్తాయని మనం ఎంతో సంతోషపడే సమయంలో ఈ చనిపోవడాలు ఆ కుటుంబము దిక్కులేని పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ సక్రమంగా వాడుకుంటారని హృదయపూర్వక నమస్కారాలతో మీకు నమస్కరిస్తూ వేడుకుంటూ మంత్రి గారిని కూడా పూర్తి స్థాయిలో అందరికీ వచ్చేలా
లేదా గ్రామ స్థాయిలో నాయకత్వం వహించిన ఇది గౌడ సంఘ నాయకులు కొంతమంది ఆర్గనైజర్స్గా ఉన్నారు. వేదిక మీద కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాను.
గుడి పట్టు.
పొన్నం ప్రభాకర్ గారికి, ప్రజా గౌరవ ప్రజాప్రతినిధులకు, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ హుస్నాబాద్ గారికి, బీసీ వెల్ఫేర్ అధికారి సిద్దిపేట, కరీంనగర్, వరంగల్ జిల్లా అధికారులకు, ఇతర ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులకు, అధికారులకు, అనధికారులకు అందరికీ నమస్కారం. నేను ట్రైనింగ్ అంటే దాదాపు ఇరవై ఆరేళ్ల క్రితం ట్రైనింగ్లో కల్వకుర్తి స్టేషన్ మా నాగర్కర్నూలు జిల్లాలో, మా సొంత జిల్లాలో పనిచేస్తున్నప్పుడు ట్రైనింగ్లో భాగంగా అప్పుడు ఎక్స్గ్రేషియా సంబంధించి కేసుల్లో ఎంక్వైరీకి ఆ కుటుంబాలకు వెళితే నిజంగా కళ్ళెంబడి నీళ్ళు వచ్చేవి. ఆ కుటుంబాల ఆర్థిక పరిస్థితులు, ఆ వాళ్ళ పాపం ఇన్ని గాయపడి మంచానికే పరిమితమైన కుటుంబాలను చూసి ఆ ఎంక్వైరీలో చాలా బాధ కలిగేది. అప్పుడు ఆర్థిక సహాయం కూడా చాలా తక్కువ ఉండేది. ప్లస్ గాయపడ్డ తర్వాత మా డిపార్ట్మెంట్కు వాళ్ళు సమాచారం చెప్పడానికి కూడా ఇప్పుడున్నంత వేగంగా సమాచారం లేకపోవడం వల్ల ఎప్పుడో వాళ్ళ సంబంధించిన వ్యక్తులు ఇచ్చి వచ్చి మాకు ఎంక్వైరీకి రిక్వెస్ట్ పెట్టుకుంటే మేము ఈ ప్రమాదకరమైన ఈ కళ్ళు ఎక్కి గీసే సమయంలో వీళ్ళు ప్రమాదాలకు గురయ్యే దాన్ని గమనించి ఈ ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజుల్లోనే ఒక మంచి నిర్ణయం తీసుకొని వాళ్ళ ప్రాణాలను కాపాడాలి, ప్లస్ ఆ వృత్తిని కాపాడాలి అనే ఉద్దేశంతో ఒక ఐఐటిలో ఉన్న ఇంజనీరింగ్ వాళ్ళందరినీ కూడా ఫేజ్ వైజ్ నియోజకవర్గం వైజ్గా మాకు వస్తున్న ఆదేశాల మేరకు అందరినీ కూడా మేము పిలుస్తున్నాం. మీరు ట్రైనింగ్ సందర్భంలో ట్రైనింగ్ను కూడా ఒక ఇదిగానే భావించి నేర్చుకోండి. దాన్ని మళ్ళీ ఈ కిట్టును తీసుకుపోయి పక్కకు పడేసి మళ్ళీ పాత పద్ధతిలో మీరు ప్రాణాలకు రిస్క్ తీసుకొని ఆ వృత్తిలో ఉండకుండా కొత్త కిట్టును వాడుకొని మీ ప్రాణాలను మీ కుటుంబాలను కాపాడుకొని కుల వృత్తిని కూడా కాపాడుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అధికారులందరికీ నమస్కారం.
రక్షణ కవచం సేఫ్టీ పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసిన రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, హుస్నాబాద్ మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత గారికి, జిల్లా గ్రామ గ్రంథాలయ సంస్థ చైర్మన్ మిత్రుడు లింగమూర్తి గారికి, హుస్నాబాద్ ఆర్డీఓ రామ్మూర్తి గారికి, వేదిక ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సోదరులు సోదరిమణులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి గతంలో తాళ్ళు ఎక్కి కింద పడితే చనిపోవడం తప్ప వికలాంగులై మంచాలలో ఉండి, మరి ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇప్పుడు బీటెక్ ఇంజనీరింగ్ చదివిన విద్యార్థుల ద్వారా కొత్త టెక్నాలజీ తీసుకొచ్చి మరి తాడి చెట్టు నుంచి పడకుండా ఒక మంచి ఆలోచనతోని మరి ప్రభుత్వం మరి పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం, దీని ద్వారా ప్రాణాలు పోకుండా.
తర్వాత చేయండి బాబు.
ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా కాటమయ్య రక్ష కవచాలు ప్రతి ఒక్కరూ వారు ప్రభుత్వం మనకు అందిస్తుంది. మన వృత్తిలో భాగంగా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మరి మన వాళ్ళు రక్షించబడాలి అని చెప్పి ఉద్దేశంతో ఇస్తా ఉన్నారు. కాబట్టి మరి దాన్ని సీరియస్ గా గౌరవ మంత్రి గారు వచ్చిన తర్వాత కవచాలు ఇవ్వాలి, ఖచ్చితంగా ఈ రక్షణ అనేటువంటిది మన కుల వృత్తిలో అవసరమని చెప్పి తీసుకురావడం జరిగింది. కాబట్టి వారు చేసేటువంటి కార్యక్రమాన్ని మనం అందిస్తున్నటువంటి కవచాలను ఖచ్చితంగా రక్షణ కవచాలను వాడాలి. ప్రతి ఒక్కరు కూడా వాటి యొక్క ఉపయోగాలకు సంబంధించి మిగతా వాళ్ళకు కూడా గ్రామాల్లో మీరు వచ్చిన తర్వాత ఇక మిగతా కార్మికులకు కూడా తెలపాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా మంత్రి గారికి ఒక చిన్న విన్నపం వేదికగా మనకు సంబంధించి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో తాటి చెట్ల నుంచి పడ్డటువంటి చనిపోయినటువంటి కుటుంబ సభ్యులకు ఎక్స్గ్రేషియో అనేటువంటిది కొంచెం రాలేదు. అది మంత్రి గారు మొన్న బడ్జెట్ లో కూడా పెట్టించడం జరిగింది. కొంత త్వరగా వచ్చేటట్లు వారు మాకు సహకరించాలని కోరడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మాకు ప్రత్యేకించి సంబంధించి ప్రమాదాలు జరిగినప్పుడు ఇక్కడ ఒక మెడికల్ బోర్డు అప్పుడు ఉన్నటువంటి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అందులో ఉన్నటువంటి లోపాలు చూడకుండా ఒక జీవో తీసుకురావడం జరిగింది. దయచేసి ఈ వేదికగా మంత్రి గారికి తెలియజేస్తా ఉన్నా, ఆ జీవోలో వృత్తికి సంబంధించి ప్రమాదం జరిగినప్పుడు పదివేల రూపాయలు టెంపరీ టెంపరీ అంటే సాధారణ అంగవైకల్యానికి పదివేలు మాత్రమే ఉన్నది. జరిగినప్పుడు కూడా ఎక్కలేని పరిస్థితి ఉంటుంది, వృత్తి చేసుకోలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పకుండా దానిలో జీవోలో మార్పులు తీసుకొచ్చే విధంగా మీరు ప్రభుత్వం తరఫున మా కోసం ఈ యొక్క సహకారం చేయాలని కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో భవనం నిర్మించాలని వేదిక మీద కోరుతా ఉన్నాను. Thank you.
కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథులు మంత్రివర్యులు, రవాణా మరియు బీసీ సంక్షేమ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులందరికీ, అధికారులందరికీ, ఆర్డీఓ గారికి, ప్రెస్ అండ్ మీడియా మిత్రులకి, ఎక్సైజ్ శాఖ అధికారులందరికీ, గౌడ కార్మికులందరికీ, గౌడ గీత కార్మికులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు గీతా కార్మికులు మరి చెట్టెక్కి కళ్ళు తీసుకొస్తారని ఇంటికాడ వెయిట్ చేస్తూ ఉంటారు. అనుకూలంగా ఉంటాయా, అనుకూలంగా ఉండదా? మరి ఇంట్లోకి వెళ్ళి బయలుదేరినప్పుడు ఉన్న పరిస్థితి అక్కడ చెట్టు దగ్గరికి పోయే వరకు మారుతూ ఉంటుంది. ఎప్పుడు మన చేతుల్లోనే ఉండదు. అదృష్టమా దురదృష్టమా అది చెప్పుకోలేని పరిస్థితి ఉంటుంది. మరి చాలా పేద మధ్య తరగతి వాళ్ళే ఉంటారు గౌడ కులస్తులు అంటే. మరి వారికి మరి చెట్టు ఎక్కేందుకు రక్షణగా ఏ ప్రికాషన్స్ తీసుకోవాలనేది క్రమంగా మేము అభినందిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని కూడా, ఈ కిట్లను కూడా మరి గౌడ కులస్తులు, గీత కార్మికులు సద్వినియోగపరచుకుంటూ వాటిని ఏదో ఇచ్చిండ్రు కదా అని తీసుకెళ్ళి పక్కకు పడేయకుండా మరి ఎంతో చక్కగా మరి వాళ్ళు కూడా ప్రపోజల్ చేయడం జరిగింది. అందరూ సద్వినియోగపరచుకోవాలని ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ thank you.
మన మంత్రివర్యులు ప్రభాకరన్న, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి, వేదిక మీద ఉన్నటువంటి చాలామంది పెద్దలు, officials, excise department, police department వీళ్ళందరికీ, తర్వాత ఈ చెట్లెక్కేటువంటి గౌడ సోదరులు, ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి చాలామంది పెద్దలు, అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు జరిగింది. ఆ కార్యక్రమం జరిగిన తర్వాత మన హుస్నాబాద్లో కానీ మొత్తం మన ముప్పై మూడు జిల్లాలలో ఉండేటువంటి గౌడ సోదరులకు వృత్తిరీత్యా పంపిణీ చేసే కార్యక్రమంలో భాగంగా హుస్నాబాద్ ఇవాళ ప్రోగ్రాం జరుగుతుంది. దీనికి చాలామంది ట్రైన్ అయ్యిండ్రు. ట్రైన్ అయిన సోదరులు కూడా చాలా విషయాలు చెప్పిండు. ఇప్పుడే ప్రోగ్రాం మన అధికారులు మీరు కూడా ఆలోచించి అక్కడ పెట్టి ఎట్లా జరుగుతుంది, ఎట్లా ఎక్కచ్చు, ఇప్పుడు ఆ చెట్టు లేకుండా ఆయన బెల్ట్ అవి అని చూపించారు. ప్రాక్టికల్గా చూస్తే మనకు కూడా ఒక అవగాహన వస్తుంది. అంటే ముఖ్యంగా చాలా సంవత్సరాల నుంచి వృత్తి కులాలల్లో గౌడ కులం చెట్టెక్కి దిగాలి. ఆయన వయసులో ఉన్నప్పుడు ఎక్కగలుగుతాడు, కొద్దిగా ఏజ్ ఎక్కువైతే ఆటోమేటిక్గా బీపీ, షుగరు, శరీర బలహీనత వస్తుంది. ఆయన బలహీనత అయినాక ఆ పడిపోయే అవకాశాలు ఉంటుంది. ఒకసారి బొమ్మనపల్లి కాడ ఆయన చెట్టు పీచలు ఉల్టా అయ్యి ఒక ఆరు గంటల సేపు చనిపోయి ఉన్నాడు. మేమంతా పోయి చూడగలిగాం. అంటే ఎంత ప్రమాదం అంటే ఈ ఫీల్డ్ అంటే ఈ తాటి చెట్లు ఎక్కడానికి కొమ్మలు లేవు, తర్వాత తాటి చెట్టు కాదు కొబ్బరి చెట్టు కూడా కొమ్మలు లేవు. అంటే కొమ్మలు లేని చెట్టుని ఎట్లెక్కుడు? ప్రతి దానికి ఆల్టర్నేటివ్ బాగా వడ్లోళ్ళకు మిషన్లు వచ్చినాయి, మన కమ్మరోళ్ళకు మిషన్లు వచ్చినాయి, అవసరాలకు మిషన్లు వచ్చినాయి, ఈ వృత్తి కులాలు. కానీ దీనికి ఎట్లా వస్తాయి, ఏం చేయగలుగుతారు అన్నట్టు ఒక సిద్ధాంతం ఉండేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు కూడా సైకిల్ మోటార్ నడిపితే హెల్మెట్ పెట్టుకోవాలంటే అన్నారు, మనం హెల్మెట్ పెట్టుకో అంటే మీరు కూడా ఇప్పుడు మనం మాట్లాడిన పైసలు చెప్పారు, చెట్లు ఎక్కనోళ్ళు కూడా తీసుకుంటారండి. ఇవి అసలు ఎక్కడోళ్ళకి ఇచ్చే ఇచ్చినాక ఏమైనా మిగిలితే ఎక్కడోళ్ళు లేకపోతే మీ వాళ్ళు తర్వాత వారసులు వస్తే వాళ్ళు ఎక్కుతారో అని ఆలోచించారు. కానీ ఎక్కడోళ్ళకైతే కంపల్సరీ కులానికి సంబంధించిన ప్రభాకరణ దీనికి వచ్చుడు చాలా సంతోషం అనిపిస్తుంది. ఒక మున్నూరు కాపు వాళ్ళ వీళ్ళు ఉంటే కూడా ఇంకా బాగానే ఉండవచ్చు. కానీ తనే ఉండటం వల్ల తన ప్రయత్నం కూడా దీనిలో బాగా జరుగుతుంది. మూడు వందల అరవై కులాలున్నాయి, పన్నెండు వేల బీసీ కులాలున్నాయని నేను మండల కమిషన్లో చదివిన. అంటే సహజంగా తనకు ఉన్నటువంటి ఇష్టం ఏదైతే ఉన్నదో మనం అందరం అంటే ఇష్టమే, కానీ ఇది చాలా ప్రమాదకరమైన వృత్తి, దీనికి వేరే ఆల్టర్నేట్ లేదు. అయితే చెట్టు ఎక్కాలి, లేదు చెట్టు ఇడిచిపెట్టి మనం ఏదైనా పని చేసుకోవాలి. కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ రక్షణ ఉండే అటువంటి కాటమయ్య రక్షణ కవచం ఉన్నది. ఇది వాడినప్పుడే అందరికీ తృప్తి, మంత్రి గారి తృప్తి, గవర్నమెంట్ తృప్తి, రేవంత్ రెడ్డి గారి తృప్తి, మీకు ఇళ్ళ మీ భార్య పిల్లల తృప్తి ఉందని తెలియజేస్తూ ఇది ఒక పెద్ద సువర్ణ అవకాశం, దీన్ని వాడుకోవాలని మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
పెద్దలు, ఇక్కడికి విచ్చేసినటువంటి కుల బాంధవులందరికీ కూడా ఆ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీర్వచనంతో అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తాం. ఇంతకుముందు ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు చెప్పినట్టుగా ఐఐటి ఇంజనీర్లు చాలా కాలంగా ఇది పిట్టల్లాగా ఎగిరిపోతా ఉన్నారు, కుటుంబాలు రోడ్డున పడతా ఉన్నాయి. వాళ్ళను ఏ విధంగానైనా ప్రాణాలు కాపాడాలని కొంత యువకులు ఈ పరిశోధన చేసి అన్ని రకాల ప్రయోగాలు చేసి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కిట్టును తయారు చేసినారు. నేను ఈ కిట్టు తయారైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి ఈ కిట్టుకు సంబంధించిన గీతా కార్మికులకు ప్రాణాలు పోకుండా ఉంటుంది, దీన్ని మనం రాష్ట్రం మొత్తం ఇవ్వాలంటే దానికి సంబంధించి తానే ప్రత్యక్షంగా చూస్తా అని చెప్పి ఇబ్రాహీంపూర్, ఇబ్రాహీం నగర్, అది ఇబ్రాహీంపట్నం అనుకుంటా, అబ్దుల్లాపూర్ మెట్లో స్వయంగా ముఖ్యమంత్రి గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా మీరు కూడా గమనించున్నారు. వారి కళ్ళ ముందనే తాటి చెట్టు ఎక్కుతూ మోకు మొత్తం దాన్ని కిందికి తీసేసినాక కూడా రోప్ ఎట్లా ఆ ప్రాణాలు కాపాడుతుంది, కింద పడకుండా ఉండేది అనేది ఇప్పుడు ట్రైనర్ కూడా చెప్పిండు. ఇక్కడ ట్రైనింగ్ తీసుకోని వాళ్ళు ట్రైనింగ్ తీసుకోండి. ఇది నిన్ననే నాకు సుందరగిరి నుంచి మా తిరుపతి రెడ్డి మండల కాంగ్రెస్ ఫోన్ చేసిండు, అన్నట్ల గీతా కార్మికుడు చెట్టు మీదకే వాడు చనిపోయాడు అన్నాడు. నిజంగా బాధ కలిగింది. ఎందుకంటే సరే ఆయన పేరు ఉందా లేదా, ఇక్కడ కూడా చాలా మంది పదివేల మంది ఉండొచ్చు గీత వృత్తులు ఉన్న వాళ్ళు, కానీ ఇప్పుడు మనం కొద్ది కొద్దిగానే రాష్ట్రం మీద రెండు మూడు లక్షల మంది ఉన్నారు. ముందుగా పది ఇరవై వేలు ఇస్తా ఉన్నాం. అట్లా అందరికీ ట్రైనింగ్ ఇచ్చడానికి కూడా సమయం పడుతుంది. కాబట్టి ఇవి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి తాటి చెట్టు ఎక్కే గీత కార్మికుడికి కాటమయ్య రక్ష కవచాన్ని ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోనే. కానీ మీరు కూడా మీ దగ్గర ట్రైనింగ్ తీసుకోవాలి. అందుకే కుల సంఘాల నాయకులందరూ వేదిక మీదకి రమ్మన్నా, ఎక్సైజ్ అధికారులను కూడా రమ్మన్నాను, బీసీ శాఖ దీన్ని అమలు చేస్తున్న అధికారులను కూడా రమ్మన్నాను. వీళ్ళందరూ కలిసి క్షేత్రస్థాయిలో శిక్షణ ఇచ్చే కాడ ఎక్కడ కూడా జాప్యం జరగకుండా నూటికి నూరు శాతం శిక్షణ ఇవ్వండి. ఆ శిక్షణ పొందిన తర్వాత ఆ స్థానిక ప్రజాప్రతినిధి మీద కూడా మాకు శిక్షణ అయింది, కాటమయ్య రక్షణ అడిగే విధంగా వాళ్ళు పోతే ప్రభుత్వంతో పాటుగా ఇతర నిధులను కూడా తీసుకొని శాసనసభ్యుల నిధులు కావచ్చు, పార్లమెంట్ సభ్యుల నిధులు ఈ కాటమయ్య రక్ష కవచాలను కొని గీతా కార్మికులందరికీ ఇచ్చి వాళ్ళ ప్రాణాలను రక్షించాలనేటువంటి ఒక సంకల్పంతో ఉన్నామని మాట్లాడే సందర్భంగా మనం చెప్తున్నాం. దయచేసి చాలా కాలం తెలుసు, ఎందుకంటే ఇంతకుముందు ఈఎస్ గారు చెప్పినారు, తాటి చెట్టు పడి వృత్తికి పనికిరాక చనిపోతే లేదా చికిత్స చేసుకోవడానికి ఆర్థికపరమైన ఇబ్బందులు అనేక రకమైన చూస్తే వాటి గురించి మాట్లాడుతుంటే మనందరికీ కూడా మనసులో బాధ కలుగుతూ ఉంది. దయచేసి మీ అందరినీ కోరుతా ఉన్నా సరే వృత్తి నడుస్తూ ఉంది, వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళని రక్షించుకోవడంతో పాటుగా ఇంతకుముందు లైబ్రరీ చైర్మన్ లింగమూర్తి గారు చెప్పినట్టుగా భవిష్యత్తులో పిల్లల్ని చదివిపించి ఉన్నత స్థానాలకు పోవడానికి కూడా మీ పిల్లల మీద శ్రమపడి వాళ్ళని చదివించేటువంటి ప్రయత్నం కూడా చేయండి. వృత్తి నడవాలి, రేపు పొద్దున పిల్లలు ఉన్నత అవకాశాలను పొందాలి. ఆ విధంగా పోయే ప్రయత్నం చేయండి. అదేవిధంగా చెట్లు కూడా ఎత్తు తక్కువ ఉండే విధంగా హైబ్రిడ్ సంబంధించిన వ్యవసాయ పరిశోధన జరిగిన గిరితాలని ఒకటి ఒకటి లేదా ఎక్కువగా రాబోయే కాలంలో ఈత కళ్ళకు సంబంధించి కూడా ఎక్కువ డిమాండ్ ఉంటుంది కావచ్చు. తాటి చెట్టు ఎక్కడం ఈత చెట్లకు సంబంధించి రాబోయే కాలం లోపల కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లా, వేరే చెట్లు అన్ని పెడితే రోడ్ల మీద అవి మళ్ళీ చెట్లు ఒక రూపాయి కూడా మనకి ఇయ్యగాని నీడలు ఇస్తాయి. తాటి ఈత చెట్లు పెడితే కొన్ని వందల వేల మందికి ఉపాధి తాటి మట్టతో సహా అనేక రకాలు ఉపయోగపడతాయి. కాబట్టి వ్యవసాయ శాఖ, ఈజీఎస్ శాఖ, ఎక్సైజ్ శాఖ, అన్ని ఫారెస్ట్ శాఖ అందరికీ కూడా చెప్పినాడు, యాభై శాతం పెట్టే చెట్లల్లా యాభై శాతం చెట్లు తాటి ఈత చెట్లు పెట్టాలి. అవి స్థలం మీ దగ్గర ఉండడమే కాదు, రోడ్డు వెంబడి కానీ లేదా కాలువల దగ్గర కాలువల వెంబడి కానీ మీరు ఎక్కడెక్కడ మీ ఊర్ల నుంచి ఉన్నారో ఒక సంకల్పం కూడా తీసుకోవాలని మిమ్మల్ని అందరూ కోరుతా ఉన్నా. నాకేందే అని మీరు అనుకుంటే మీ అనుకున్నవాడు కూడా చెట్లు పెట్టి ఉండకపోతే ఇవాళ మీకు తాళ్ళు ఎక్కడ లేవు. వాళ్ళు పెట్టినారు కాబట్టి ఇలా మీరు తాళ్ళు ఇది లెక్కగలుగుతా ఉన్నారు. రాబోయే తరానికి మీరు ఇవ్వాల్సిన బాధ్యత, మీరు ఇలా మొక్కలు నాటేటువంటి బాధ్యత మీకు ఉంది. మీ పుట్టినరోజు నాటు నాటుతారా, పెళ్లి రోజు నాటుతారా, కొడుకు యొక్క పుట్టినరోజు నాటుతారా నాకు తెలియదు, కానీ తప్పకుండా ప్రభుత్వ స్థలాలలో కాలువల పంట, గట్ల పంట, రోడ్ల పంట, తాటి ఈత వనాలను పెంచే బాధ్యత మీ అందరినీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నారు. పెడతారా? లేదా మీరు ఎక్కడ వనం ఉంటే ఎక్కడ వనం ఉంటే అక్కడ బోరిస్తా, బోరుతో నీళ్ళు పెట్టుకోరు, దానికి అభ్యంతరం. కానీ ఉన్న రోడ్ నెంబర్ ఇక్కడ నుంచి ఇప్పుడు హుస్నాబాద్ నుంచి నాగసముద్రం దాకా రోడ్ నెంబర్ పెడితే బోర్లు రావు. ఐదు ఎకరాలు జాగైనా ఉంటే మీరు పెట్టుకోండి, బోరు బరాబర్ ఇస్తా. మళ్ళీ అందరి ముందు ఇక్కడ స్టేజ్ మీద చెప్తా ఉన్నా, మీరు ఎక్కడైనా ఇవాళ కూడా చెట్లుండి వనం ఉండి నీళ్ళకి ఇబ్బంది అవుతుందంటే వెంటనే అక్కడ బోరు మీరు నాకు ఒక చిన్న కాగితం ఆర్గనైజేషన్ కూడా కోరుతా ఉన్నా, మీరు వెంటనే ఆ ప్రతిపాదన వేయండి. ఆ బోరు అయితే బాధ్యత నాదే అనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అది కాక మిత్రులు చెప్పినాడు ఎక్స్గ్రేషియా ఎక్స్గ్రేషియా ఆ రోజే ప్రకటించినారు. కొంత ఇబ్బంది అయినట్టు నాకు తెలియదు, కానీ తప్పకుండా పాత కేసులన్నింటికి సంబంధించిన పేమెంట్ వీలైనంత తొందరలోనే చేయించే బాధ్యత నాదనే మాట మనం చేస్తూ తప్ప ఈరోజు ఆ ఎల్లవ తల్లి దీవెనతోటి కాటమయ్య రక్ష మనందరికీ సంబంధించి ఉపాధిలో వృత్తిలో ఉన్న వాళ్ళ ప్రాణాలు రక్షించబడాలనే ఆకాంక్షను మరి ఈరోజు ఇక్కడ హుస్నాబాద్లో పంపిణీ చేసుకుంటున్నాం. మీరందరూ కూడా వచ్చిన వాళ్ళు మిగతా వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వండి, మిగతా వాళ్ళందరికీ కూడా తొందరలోనే ఇచ్చే విధంగా హృదయపూర్వకంగా నిన్న ఎంత వీలైనంత తొందరలో ఈ యొక్క కార్యక్రమాన్ని మొత్తం అందరూ కూడా పంపిణీ చేస్తాను, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఇస్తాననేటువంటి మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మీరు మళ్ళా పొద్దున తాళ్ళు ఈదులు ఎక్కి వచ్చి కొద్దిగా లేట్ అయింది, మళ్ళీ తొందరగా పోయి తాళ్ళు ఈదులు ఎక్కాలి కాబట్టి నేను మా వాళ్ళంతా ఆర్గనైజర్స్ కన్నా కుల సంఘ నాయకులు భోజనం పెట్టిన అనుకున్న మీకు వచ్చారు, భోజనం లేదు, మర్యాద కులకష్మికి భోజనం పెట్టాలి కదా నేను. మరి నేను అడిగిన వీళ్ళందరూ భోజనం పెట్టలేదు, ఏంటంటే భోజనం ఏర్పాటు కాలేదు. సరే, ఏది ఏమైనా తప్పకుండా ఉన్నా ఈ యొక్క కాటమయ్య రక్ష మన కుటుంబాలకు రక్షగా ఉండే విధంగా వృత్తిపరంగా ఎక్కడ కూడా ప్రమాదం రాకుండా ఉండేటువంటి ఉద్దేశంతో ఇస్తున్న ఈ రక్షను మీరు ఉపయోగించుకుంటూ, ఇంతకుముందు అన్న చాలా బాగా చెప్పినాడు, మనం దాని మీద కొంత నిర్లక్ష్యం చేస్తాం. మోకాలు ఇదే కట్టుకోమంటే ఆ తీరా వాడు ఎప్పుడు డ్యాన్స్ పునః చెప్పాలి, ఆయన తాటి చెట్టు ఎక్కినట్టు అని అనుకునే పరిస్థితి ఏకండి.
అందుకే ఆయన మంచిగా ట్రైనర్గా నేను పడుతున్నావు చెప్పినారు. కాబట్టి రక్షణ ఇచ్చేటువంటి ఇది చాలా మామూలుగా కనబడుతుంది కావచ్చు. మొత్తం ఇక్కడ వాళ్ళందరూ ఊగినా తగది, అందరూ పట్టుకొని ఊగినా తగది. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, దీన్ని ఉపయోగించండి. భవిష్యత్తులో ఎవరు కూడా గీతా కార్మికులు చనిపోకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం కేబినెట్ మంత్రిగా మీ బిడ్డగా ఆ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదంతో, హుస్నాబాద్ ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదంతో నేను ఈరోజు మీ ప్రతినిధిగా ఉన్నా. తప్పకుండా న్యాయం చేసే బాధ్యత నాది. కమ్యూనిటీ హాల్ అయితే అయిపోతుంది, ఎల్లమ్మ టెంపుల్ దగ్గర రోజు అన్ని పది కమ్యూనిటీ హాల్ వస్తుంది, మీకేం భయపడకుండా. కాబట్టి మనం చేస్తూ మరొకసారి అందరూ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
మార్గా అజయ్ పోతారం.
ఇంకా కొన్ని కిట్స్ తెప్పాడు.
కిడ్స్ చేతికి ఇవ్వండి సార్ సార్ సార్.
గౌరవ మంత్రివర్యులు గారు కిట్స్ పంపిణీ చేస్తున్నారు హర్షధ్వానాలతో.
వెంకట స్వామి,
ఇప్పుడు ఒక పది ఇస్తాము, మిగతా అన్ని మీరు.
ఈ కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామం వారి చూయించి ఈ కిట్స్ తీసుకొని వెళ్ళవలసింది కోరుతున్నాము. అట్లనే అడ్వర్టైజ్ కూడా సరఫరా చేయాలి.